నందివెలుగు రోడ్లోని పద్మానగర్లో మహిళలు ఆందోళనకు దిగారు. స్థానికంగా ఉన్న రెస్టారెంట్ కారణంగానే ఇబ్బందులు పడుతూ ఉంటే కొత్తగా వైన్స్ ఏర్పాటు చేస్తున్నారని కన్నెర్ర చేశారు. దేవాలయాలు, చర్చ్, హాస్టల్స్ మధ్య వైన్స్ పెట్టడానికి వీల్లేదని అడ్డుకున్నారు.
ప్రజలు నివసించే ప్రాంతాలు వైన్ షాప్ వద్దు, ప్రజలు నివసించే ప్రాంతాలు వైన్ షాప్ వద్దు, గుడి వద్ద వైన్ షాప్ వద్దు, బడి వద్ద వైన్ షాప్ వద్దు, ఇళ్ల వద్ద వైన్ షాప్ వద్దు.
ఆల్రెడీ బార్ ఒకటి ఉంది, మళ్ళీ బ్యాక్ సైడ్లో ఫ్రంట్గా వైన్ షాపు ఓపెన్ చేస్తున్నారు. ఇక్కడ చిన్నపిల్లల హాస్టల్ ఒకటి ఉంది, టెంపుల్ ఉంది, చర్చీలు ఉన్నాయి. ఇవన్నీ కాకుండా రోడ్డు మీదకి పిల్లలు రావాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంది. వీళ్ళు తాగి ఎట్లా పడితే అట్లా వెళ్తూ గొడవలు చేస్తూ ఈ పిల్లల వల్ల వాళ్ళు ఏది పడితే అది చేస్తున్నారని చెప్పి మేము ఇక్కడ ఉండే వాళ్ళం చాలా ఇబ్బందులు పడుతున్నాము. దానివల్ల వైన్ షాప్ ఇక్కడ ఓపెన్ చేసేది మేము వద్దని చెప్తున్నాము.
ఒప్పుకోవడానికి సిద్ధంగా లేము.
అది
ఇ- ఇప్పటికే బార్ షాప్ ఉందా?
దాంతోనే సమస్య అల్లాడిపోతున్నాం.
ఆల్రెడీ ఉందండి, ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి బార్ షాప్ ఉంది, మళ్ళీ ఇంకోటి మొదలు పెడుతున్నారు ఇక్కడ.
దానివల్ల కూడా ఏమైనా ఇబ్బందిగా ఉందా ఇప్పుడు?
ఇప్పుడు దానిలో తాగొచ్చిన వాళ్ళే పిల్లలు రోడ్డు మీదకి రావాలన్నా పెద్దోళ్ళు రోడ్డు మీదకి రావాలన్నా వీళ్ళు ఇబ్బంది పడుతున్నారు అని రామచంద్రాన్ని మేము బాధపడుతున్నాం. అది కాకుండా మళ్ళీ కొత్తగా ఇంకోటి ఓపెన్ చేస్తున్నారు. దీనివల్ల మేము ఎవరికి చెప్పాలి, ఏం చేయాలి?
గుడి బడి ఏమైనా ఉందా?
గుడి ఉంది, చిన్నపిల్లల హాస్టల్ కూడా ఉందండి. ఎవరన్నా మధ్య తరగతి వాళ్ళు పిల్లలు రూపాయికి రెండు రూపాయలకి కొనుక్కోవడానికి వచ్చిన వాళ్ళు, మేము ఇళ్లలో పాసి పనులు చేసుకొని కూలి పనులకు వెళ్ళి ఏ టైం పడితే ఆ టైం వస్తాం, ఒక మాకు టైం అంటూ ఉండదు. ఇప్పుడు మేము రావడానికి ఎవరెవరు ఎక్కడెక్కడ ఉన్నారో కొంచెం ఎడారిగా ఉంటుంది కాబట్టి ఈ ప్లేస్ మాకు భయం వేస్తుంది తిరగాలన్నా కూడా.
దీనివల్ల మాకు చాలా ఇబ్బందిగా ఉంది. రోడ్డు మీదకి రావాలన్నా ఎవరు తాగేసి సీసాలు పట్టుకొని అడ్డంగా నుంచోవడం, ఎక్కడ పడితే అక్కడ పాసులు పోయడం, చండాలంగా అసభ్యంగా ఇచ్చేస్తున్నారు. అందుకని మాకు ఇక్కడ అయితే ఒప్పుకోవడానికి సిద్ధంగా లేమండి.
ఇప్పటికే ఇబ్బందిగా ఉందా?
అవును, ఇబ్బందిగా ఉందండి. దయచేసి ఇది దృష్టిలో పెట్టుకొని కొంచెం దీని మీద చర్యలు తీసుకోవాలని పెద్దవాళ్ళని అడుగుతున్నాం.
మేము అందరం కలిసి మధ్యతరగతి కుటుంబీకుల నుంచి వచ్చాము. అందరం కలిసి పైసా కూడబెట్టుకుని బ్యాంకు లోన్ తీసుకుని అపార్ట్మెంట్ కట్టుకున్నామండి. దాదాపుగా అందులో ఒక వంద మంది వంద మందిలో నివసిస్తాము. ఎదురుగుండా బారు వాళ్ళు ఇప్పటికీ ఇబ్బంది పడుతున్నాము. ఇప్పుడు వరకు వీధి లైట్లు లేకపోయినా సరే మేము రోడ్డు మీద రాలేదండి, ఎవరికీ కంప్లైంట్ చేయాలి. ఈ వైన్స్ వల్ల పిల్లలు ఇబ్బంది పడతారు, ఆడవాళ్ళు ఇబ్బంది పడతారని చెప్పి చెప్తున్నామండి. ఇప్పుడు లైట్ లేకపోయినా కూడా దాని గురించి ఎవరు మాట్లాడట్లేదండి. మాకు మధ్యలో ముందుగా వైన్ షాప్ వద్దు, స్కూళ్ళ దగ్గర వైన్ షాప్ ఉండకూడదు. పక్కన గుడి ఉందండి, గుడికి వెళ్ళే దారిలో కానీ ఇళ్ళకి వెళ్ళే దారిలో కానీ, మేము ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళేటప్పుడు కానీ, నైట్ పిల్లలు ఏడింటికి వస్తారు స్కూల్ కాలేజీల నుంచి వచ్చినప్పుడు ఇక్కడ బాగా ఇబ్బంది అవుతుంది. గాజు పెంకులు వేసి తాగి సీసా పెంకులు వేసి ఇప్పుడు బార్ వల్ల ఇబ్బంది పడుతున్నాం. మళ్ళీ ఇంకో వైన్ షాప్ అంటే లోపలికి వెళ్ళాలంటే చాలా కష్టంగా ఉంటుందండి. దయచేసి వైన్ షాప్ వద్దని మనవి చేస్తున్నాం.